హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. టిప్స్తో పాటు ఒక రెసిపీని కూడా చేయబోతున్నానండి. ఒత్తు శావగని అంటారు కదండి, అవైతే చేయబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో 1.5 కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇందులోనే చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళని వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనం ఇందులో వేడి నీళ్ళు వేసి కలుపుకుంటున్నాం కాబట్టి చేత్తో కాకుండా ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చేత్తోటే ఈ విధంగా పిండినంతా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. పిండి నానేలోపు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం పొడి వేసేసుకొని ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఈ బెల్లంని ఈ విధంగా కలుపుతూ బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఇప్పుడు పుట్నాల పొడి రెడీ చేసుకోవటానికి ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా వేయించి పెట్టుకున్న పుట్నాలను వేసేసుకొని 3 నుంచి 4 యాలకులు కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పుట్నాల పొడి కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే మనకి బెల్లం చక్కగా కరిగింది చూడండి. ఈ విధంగా బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు మరిగించుకొని దించేసుకుంటే మనకి బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చూడండి పిండి కూడా మనకి చక్కగా నాని బాగా సాఫ్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం మురుకులు చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ మురుకుల గొట్టం అయితే తీసేసుకొని మురుకుల గొట్టానికి ఫస్ట్గా ఈ విధంగా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం ఒత్తు శావగే ఒత్తుకునేటప్పుడు చక్కగా వస్తాయన్నమాట. ఒత్తుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా కోన్ షేప్లో చేసుకుంటూ ఈ మురుకుల గొట్టానికి సరిపడా పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలాగా పిండి మొత్తం పెట్టుకున్న తర్వాత మనం ఈ శావగే ఒత్తుకోవటానికి ఇప్పుడైతే కొన్ని టిప్స్ని అయితే ఫాలో అవ్వాలండి. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అందరి ఇళ్ళలో ఉంటాయి కదండి. ఈ బాక్స్ ఒకటైతే తీసేసుకొని ఈ మురుకుల గొట్టము బిల్ల ఉంది కదండి, ఇదైతే పెట్టేసుకొని మనము పెన్ను కానివ్వండి, పెన్సిల్ కానివ్వండి, ఏదైనా తీసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో మనం మార్క్ అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మార్క్ వేసుకున్న తర్వాత రౌండ్ షేప్లో వచ్చేటట్టు నైఫ్ని వేడి చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ కూడా మనము కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ పిండికి పైన ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ మురుకుల గొట్టంకి పైన వైపు ఉన్న క్యాప్ కూడా పెట్టేసుకొని ఈ మిషన్ అయితే మనం ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానివ్వండి ఈ విధంగా అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం తిప్పుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి షావుకి అయితే మంచిగా వస్తుంది. మనమేం ప్రెషర్ పెట్టి ఒత్తనవసరం లేదు, ప్రెషర్గా మనము ఏం తిప్పనవసరం కూడా లేదండి. మనం ఊరికే అలా రౌండ్గా తిప్పుతూ ఉన్నామనుకోండి, షావుకి అయితే మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ని మీరు ఫాలో అయ్యి చేశారనుకోండి, ఒత్తి షావుగా అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనము పిండిని ఉడికించి ఒత్తుకున్నామనుకోండి, అప్పుడు మనకి అవి ఒత్తుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా నేను చెప్పినట్టుగా పిండిని తడిపేసి మనము షావుగా ఒత్తుకున్నామనుకోండి, చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. చూడండి, ఒత్తేసుకున్న తర్వాత అయితే మీ ముందే ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. మనము పైన ఈ ప్లాస్టిక్ ప్లేట్ని అయితే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పెట్టుకోవడం వల్ల మనకి ఒక కొంచెం కూడా పిండి అయితే మిగలకుండా చక్కగా వచ్చేసిందనమాట. ఇలా ఒత్తుతూ ఉన్నప్పుడు ఏమంటే మనకి పిండి అయితే ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుందండి. ఇక్కడైతే చూడండి, నేను ఇక్కడ తీసి కూడా చూపిస్తున్నాను. మనకి కొంచెం పిండి అనేది కూడా అస్సలు మిగలకుండా మనం ఒత్తేటప్పుడే చక్కగా వచ్చేసిందనమాట పిండి మొత్తం. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మనకి పిండి కూడా మిగలకుండా మనకి అవి ఒత్తుకోవటానికి కూడా పైన వైపు ఆ ప్లేట్ ఉంది కాబట్టి ఆ ప్రెషర్ తోటి మనకి షావ్గే కూడా చాలా బాగా వస్తుందన్నమాట. పైన మనం ప్లేట్ని పెట్టుకున్నాం కదండి, అది మనకి పిండిని ఈ విధంగా ఒత్తుతూ ఉంటుందన్నమాట, ప్రెషర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము తిప్పేటప్పుడు రెండు ప్లేట్లకైతే పెట్టేసుకున్నానండి. మరొక ప్లేట్కి ఈ విధంగా రౌండ్ షేప్లో పెద్దగా వచ్చేటట్టు ప్లేట్ మొత్తం పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా ప్లేట్లకు అన్నింటికీ కూడా మనము ఈ షావ్గే ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో నేను వాటర్ వేసేసుకుని ముందే పెట్టేశానండి. వాటర్ కూడా మనకి చక్కగా బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడైతే మనం ముందే అరేంజ్ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్లని ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానివ్వండి, మనం ఇడ్లీలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఏవైనా ఉడికించుకుంటూ ఉన్నప్పుడు వాటర్ బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తూ ఉన్నప్పుడే మనము ప్లేట్లను అయితే అరేంజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పిండి పిండిగా లేకుండా చక్కగా ఉడుకుతాయన్నమాట. చూడండి, నేనైతే మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. మనకి షావ్గా అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్లని మనం బయట తీసేసుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నార్మల్ వాటర్లో మనం చేతిని ఈ విధంగా తడుపుకుంటూ షావ్గని తీసామనుకోండి, అప్పుడు మనకి చక్కగా వస్తాయన్నమాట. అంటే అవి ప్లేట్లకి అంటుకోకుండా చక్కగా ఊడుస్తాయన్నమాట. ఇప్పుడైతే వీటన్నింటినీ ఇప్పుడు ఒక ప్లేట్లోకైతే సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని మీకు స్వీట్గా కావాలంటే స్వీట్గా, లేదు అంటే కారంగా కావాలంటే కారంగా, ఎలాగైనా కూడా తినొచ్చు అనమాట. ఏదైనా దాల్ కర్రీలు చేసుకుంటూ ఉన్నప్పుడు దానితోటైనా కూడా మనం తినొచ్చండి. అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మేమైతే ఈరోజు స్వీటే చేసుకుంటున్నామండి. ఈ విధంగా చేసి ఇచ్చామనుకోండి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్గా మనం ఈ విధంగా శావగే అంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా నెయ్యి, మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పొడి కూడా ఈ విధంగా వేసేసుకొని ఆ తర్వాత పైనుండి బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పుట్నాల పొడి, నెయ్యి, ఈ విధంగా బెల్లం పాకం ఇవి మూడు వేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. లేదు అంటే మీరు ఏదైనా పప్పు, సాంబార్లు ఏమైనా వండారనుకోండి వాటితో కూడా సర్వ్ చేసుకొని తినొచ్చు. స్వీట్గా అయినా కారంగా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా పిల్లలైతే ఇలాగ స్వీట్గా తినటానికి ఇష్టపడతారండి, అందుకే నేనైతే స్వీట్ అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదండి ఒత్తు శావిగే రెడీ చేసుకోవడం ఎలా ఏంటి అనేది అయితే ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు చేశారనుకోండి చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఒత్తు శావిగే అని అంటున్నాను కదండి, కర్ణాటక సైడ్ వచ్చేసి శావిగే, శాస్తాలు అలా ఏవేవో పేర్లు ఉన్నాయన్నమాట. మీ సైడ్ ఏమంటారు వీటిని అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలు మళ్ళీ అడిగి మరీ చేపించుకొని తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక పద్ధతిలో కూడా ఒత్తి శావిగని అయితే రెడీ చేయబోతున్నాను. ఈ శావిగ అయితే మనం ఆవిరి పట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ విధంగా చేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం పొడి వేసేసుకొని ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఈ బెల్లంని ఈ విధంగా కలుపుతూ బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఇప్పుడు పుట్నాల పొడి రెడీ చేసుకోవటానికి ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా వేయించి పెట్టుకున్న పుట్నాలను వేసేసుకొని 3 నుంచి 4 యాలకులు కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పుట్నాల పొడి కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే మనకి బెల్లం చక్కగా కరిగింది చూడండి. ఈ విధంగా బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు మరిగించుకొని దించేసుకుంటే మనకి బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి, ఇలాంటి మురుకుల గొట్టం అయితే తీసేసుకొని సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే పెట్టేసుకొని మనం ఫస్ట్గా ఈ మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్గా మనము ఒక్కసారి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఏం మనము ఆయిల్ అప్లై చేయనవసరం లేదు. ఇలాగా మనం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే పెట్టేసుకొని ఇలాగ మనం సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వత్తామనుకోండి, మనకి సన్నగా ఒత్తు శావగ అయితే చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మిగతా పిండిని కూడా మనం ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒత్తు షావుగని కొంచెం మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, నేనైతే కొంచెం పెద్ద సైజులో వచ్చేటట్టు అయితే ఒత్తుకుంటున్నాను. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, మీకు ఏ సైజులో కావాలి అనేది అయితే చూసుకొని ఈ విధంగా ఒత్తేసుకొని పైనుండి మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 20 సెకండ్స్ పాటు మనము మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 20 సెకండ్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఒత్తు షావుగా అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఇప్పుడు ఒత్తు షావుగా అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ ప్లేట్లకి మనం ఈ విధంగా ఒత్తుకొని తర్వాత అది స్టవ్ మీద పెట్టుకొని అదైతే ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఒత్తి చూపిస్తున్నాను చూడండి. మరలా మనము అదే ప్యాన్ని పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ప్యాన్ మనకి ఎక్కువగా హీట్ అవ్వకూడదు అనమాట. నార్మల్ హీట్ ఉన్నప్పుడే మనం ఈ విధంగా షావుగానైతే ఒత్తుకోవాలి. ఇలాగా ఒత్తేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని 20 సెకండ్స్ పాటు మగ్గించుకుంటే మనకి ఒత్తు షావుగా అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇలాగా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని మనకి స్వీట్గా కావాలంటే స్వీట్గా, కారంగా కావాలంటే కారంగా, మనకి ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకొని తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం ఈ విధంగా షావుగైని రెడీ చేసుకోవడం వల్ల అది పొడి పొడిగా వస్తుందో రాదో అనేసి అయితే అనుకుంటూ ఉంటారు కదండి. అలా ఏం లేదండి, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకొని ఈ విధంగా బెల్లం పాకం కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శావగే పైన కొంచెం బెల్లం పాకం అయితే వేసేసుకొని, కొంచెం అంటే మనం తీసుకున్న శావగకి సరిపడా బెల్లం పాకం అయితే వేసేసుకొని కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత నేనైతే ఈ పుట్నాల పొడిని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పుట్నాల పొడి వేసుకోవడం వల్ల ఈ షావ్గే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా పుట్నాల పొడి వేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం బెల్లం పాకం అయితే వేసేసుకొని మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా స్వీట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే కారంగా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చికెన్ కర్రీలో కానివ్వండి, లేదంటే ఎగ్ కర్రీ చేసుకుంటూ ఉంటాం కదండి, అలా ఎగ్గు కర్రీలోకి చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి షావ్గే అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇడ్లీ పాత్రలో అవి స్టీమ్ పెట్టుకోవడము, వాటర్ వేడి చేసుకోవడము అదైతే మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కదండి. ఈ విధంగా అనుకోండి 10 నిమిషాల్లో ఒత్తి షావ్గా అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.